Hi friends, welcome back to our channel DHEERU'S Kitchen. Today మన కిచెన్లో స్పెషల్ స్నాక్ రెసిపీ వచ్చేసి ఉల్లిపాయతో వడలండి. వీటిని ఎంతో టేస్టీగా, ఈజీగా, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎంతో సింపుల్గా ఒక ఐదు పది నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తాను. నా ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లి వడల తయారీ విధానం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇక్కడ నేను ఒక మూడు నుంచి నాలుగు వరకు మీడియం సైజ్ ఉల్లిపాయలను ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. మనము పకోడీకి ఏ విధంగా ఉల్లిపాయలను తరుగుతామో అదే విధంగా సన్నగా తరిగి ఇలా ఇక్కడ చూస్తున్న విధంగా విడివిడిగా చేసుకోవాలి ఉల్లిపాయలన్నింటినీ కూడా. ఇందులో సన్నగా కట్ చేసి ఒక రెండు మూడు పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నారు. ఇంట్లో పిల్లలు కనుక ఉంటే పచ్చిమిర్చి పేస్ట్ని కానీ యాడ్ చేయొచ్చు. అలాగే కొద్దిగా వాము, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర టీ స్పూన్ కూడా వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఉప్పు కారం రెండింటిని కూడా మిక్స్ చేసి వేస్తున్నాను. ఒక టీ స్పూన్ వరకు అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా అవసరం లేదండి. అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని అన్నీ కలిసే విధంగా బాగా ఇక్కడ చూసిన విధ చూపిస్తున్న విధంగా బాగా ఉల్లిపాయలను మెదుపుతూ మనము దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయల వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఇలా మెదపడం వల్ల ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అనేది కాస్త బయటకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా మెదపడం వల్ల కాస్త వాటరీగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా రైస్ ఫ్లోర్ని యాడ్ చేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి యాడ్ చేయడం వల్ల మనకు పిండి అనేది ఎక్కువగా పడిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ బాగా మెదుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కార్న్ఫ్లోర్ని కానీ మైదాని కూడా వాడుకోవచ్చు. పిండి అనేది మరీ ఎక్కువగా వేయకూడదు, బజ్జీల్లాగా వస్తాయి కాబట్టి కొద్ది కొద్దిగా వేస్తూ ఉల్లిపాయలకు సరిపోయే విధంగా వాటర్ని చూసుకొని యాడ్ చేసుకోండి. ఒకవేళ వాటర్ కనుక పడితే one or two teaspoons వేసుకొని మనము ఉల్లి వడలకి ఏ విధంగా బ్యాటర్ని ప్రిపేర్ చేస్తామో అలా ప్రిపేర్ చేసి రెడీగా ఉంచుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా ఆయిల్ని వేసి బాగా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక పదిహేను నిమిషాల పాటు పిండిని అలాగా సెట్ అవ్వనివ్వాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూడండి, మనకు పిండి అనేది బాగా సెట్ అయిపోతుంది. పూర్తిగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా బాల్స్ లాగా తీసుకోండి. మీకు ఒక నిమ్మకాయ సైజులో అయితే సరిపోతుందండి. చేతికి ఆయిల్ని కానీ వాటర్ని కానీ అద్దుకొని ఇలా వడల్లాగా షేప్లో అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని రెడీగా ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి అన్నింటిని కూడా. చూసారు కదా, పిండి అంతటిని కూడా ఇలా వడల్లాగా ప్రిపేర్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి.
ఇక్కడ మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాం. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లి వడలను ఒక్కొక్కటిగా ఆయిల్లో నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో మంటను సెట్ చేసుకుని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనము ఇక్కడ వేసిన వెంటనే రెండో వైపుకు టర్న్ చేయకూడదు. ఇలా ఇక్కడ వస్తున్న బబుల్స్ అన్నీ కాస్త తగ్గిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము ఈ వడలను ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని సర్వ్ అవుట్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా టేస్టీగా మీకు ఉల్లి వడలను చూపించేసాను. ఇలా మనకు వర్షం పడుతున్నప్పుడు కానీ, అప్పుడప్పుడు ఏదైనా తినాలనిపించినప్పుడు కానీ వెంటనే మనం ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మన ఇంటికి ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా ఈజీగా మీకు ఈ స్నాక్ను చేసి పెట్టవచ్చు మనము వచ్చిన రిలేటివ్స్కి. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ తెలియచేయండి. మరిన్ని simple and tasty variety recipes కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.
Please subscribe my channel DHEERU'S.